IPL twenty twenty four season mini వేలంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. దుబాయ్ వేదికగా మంగళవారం జరిగిన ఈ ఆక్షన్లో Punjab Kings co owner Bollywood beauty అయిన ప్రీతి జింటా ఘోర తప్పిదమైతే చేసింది. అత్యుత్సాహంతో ఒకరికి బదులుగా మరో ఆటగాన్ని కొనుగోలు చేసింది. వెంటనే తప్పును గుర్తించి సరిదిద్దుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఐపీఎల్ నిర్వాహకులు మాత్రం ఒప్పుకోకపోవడంతో సదరు ఆటగాన్ని జట్టులోకి తీసుకుంది. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, వేలం సందర్భంగా ఆక్షనీర్ అయిన మల్లికా సాగర్ ఛత్తీస్గఢ్కు చెందిన శశాంక్ సింగ్ పేరును ప్రస్తావించగా ప్రీతి జింటా నెస్ వాడియాలతో కూడిన పంజాబ్ ఆక్షన్ టీం మరో శశాంక్ సింగ్ అనుకుని బిడ్ వేసింది. అతని కోసం మరే ఫ్రాంచైజీ కూడా ఆసక్తి చూపకపోవడంతో అతను ఇరవై లక్షలకు పంజాబ్కు వెళ్తున్నట్లు మల్లికా సాగర్ అనౌన్స్ చేసింది. వెంటనే పంజాబ్ కింగ్స్ ఈ ఆటగాడు తమకు వద్దంటూ ఆక్షనీర్ దృష్టికి తీసుకెళ్లింది. ప్లేయర్ విషయంలో తాము పొరబడ్డామని తెలిపినప్పటికీ ఆటగాన్ని లాక్ చేసిన తర్వాత మళ్లీ వేలంలోకి తీసుకురావడం రూల్స్కు విరుద్ధమని చెప్పడంతో పంజాబ్ కింగ్స్ మౌనంగా ఉండిపోయింది. అయితే పంజాబ్ జట్టు పొరపాటున కొనుగోలు చేసిన ఈ ఆటగాడికి దేశవాళీ క్రికెట్లో మంచి రికార్డే ఉంది. మొత్తంగా యాభై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన శశాంక్ సింగ్ ఏడు వందల ఇరవై నాలుగు పరుగులు చేయడంతో పాటు పదిహేను వికెట్లు పడగొట్టాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.